ఓం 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 శ్రీమాన్ నారాయణ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. శ్రీ వరాహ నృసింహస్వామి అనుగ్రహంతో ఈరోజు మనం సింహాచల గిరి ప్రదక్షిణ యాత్ర తాలూకు వివరాలు ఈ వీడియోలో మా S A K updates YouTube channel ద్వారా వివరిస్తున్నాం. ఈ గిరి ప్రదక్షిణానికి స్వాగతం, సుస్వాగతం. విశాఖపట్నం నగరం గర్వంగా ఉన్న శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి చుట్టూ ఉన్న పర్వతాన్ని ప్రదక్షిణ చేయడమే ఎంతో పవిత్రమైన కార్యం. ఈ గిరి ప్రదక్షిణలో ఈ సంవత్సరం సుమారు పదిహేను లక్షల మంది గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారని ఒక అధికారిక ప్రకటన. ఈ గిరి ప్రదక్షిణాన్ని ఆషాఢ పౌర్ణమి రోజున వేలాది మంది భక్తులు పాల్గొంటారు. దీని ద్వారా ఈ గిరి ప్రదక్షిణం చేయడం ద్వారా పాపాలు నశిస్తాయని, ముక్తి సులభమవుతుందని పురాణాలు కూడా ఘోషిస్తున్నాయి. ఈ గిరి ప్రదక్షిణ మహిమ లక్ష్మీ నరసింహస్వామి నమ్మిన ప్రతి భక్తుడు ఈ ప్రదక్షిణ ద్వారా స్వామి కృపను పొందుతాడు. ప్రదక్షిణం సుమారు ముప్పై ఐదు కిలోమీటర్లు. శారీరకంగా కొద్దిగా కష్టమైనప్పటికీ కూడా భక్తిభావంతో ఈ పని తేలికవుతుంది. ఈ యాత్రలో భాగంగా భక్తులు జపతపాదులు చేసి నామస్మరణ చేస్తూ ఈ గిరి చుట్టూరు ప్రదక్షిణం చేస్తూ ఉంటారు. ఈరోజు ఆషాఢ శుద్ధం పౌర్ణమి రోజు ముందు రోజు ఉదయము గర్ద గిరి ప్రదక్షిణ చేయటానికి ముందుగా శుభ్రంగా స్నానం చేసి తొలి పావంచ దగ్గర కొబ్బరికాయ కొట్టి పాదయాత్ర ప్రారంభిస్తారు. ఈ యాత్రలో నిజంగా కొద్దిగా మౌనంగా పాటిస్తే మంచిది. ఈ గిరి ప్రదక్షిణకి సుమారుగా ఈ సంవత్సరం ఒక ఆంధ్ర నుంచే కాకుండా అటు తెలంగాణ నుంచి, ఇటు ఒరిస్సా నుంచి, మిగతా రాష్ట్రాల నుంచి కూడా సుమారు పదిహేను లక్షల మంది రికార్డు స్థాయిలో ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. ఈ ప్రదక్షిణ ద్వారా మనకు ఆధ్యాత్మిక శక్తి, శాంతి మరియు మోక్ష మార్గం ప్రసాదించబడుతుంది. భగవంతుడు అందరికీ సద్బుద్ధిని కలుగజేస్తాడు. ఈ గిరి ప్రదక్షిణలో ఎంతోమంది భక్తులు వివిధ గ్రామాల నుంచి వచ్చి భజనలు, తప్పెటిగుళ్ళు, నామస్మరణతో విశాఖ వీధులన్నీ కూడా మారుమోగిపోయాయి. ఎక్కడ చూసినా జనసముద్రమే, ఎక్కడ చూసినా జనసముద్రమే.
అటు ప్రభుత్వం వారు, ఇటు సింహాచల క్షేత్ర సిబ్బంది మరియు మిగతా వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా ఇన్ని లక్షల మందికి ఎక్కడా అవాంతరాలు లేకుండా ఎంతో బాగా ఈ ఈ గిరి ప్రదక్షిణాన్ని పూర్తి చేశారు. ఈ గిరి ప్రదక్షిణలో ఎంతోమంది రోడ్డు పక్కన తమ సేవలను అందించారు. తినుబండారాలు, పానీయాలు అన్నీ, అలాగే డాక్టర్లు వారి సేవలను అందించారు. ఎవరికైనా ఏమైనా ప్రాబ్లం వస్తే ఏమి రాకుండా చూసుకున్నారు. చాలా యాత్ర బాగా జరిగింది. ఇంచుమించుగా ఉదయం నుంచి మాఘశుద్ధ పౌర్ణమి ఉదయం నుంచి పౌర్ణమి ఉదయం వరకు కూడా ఈ సాయంకాలం ఐదు గంటల వరకు, ఆరు గంటల వరకు భక్తులు వస్తూనే ఉన్నారు. అమ్మ ముందు కొండెక్కి దేవుని దర్శించుకుంటున్నారు, గిరి ప్రదక్షిణలో పాల్గొంటున్నారు. మళ్ళీ ఓపుకున్న వాళ్ళు మళ్ళీ కొండెక్కి స్వామిని దర్శించుకుంటున్నారు. చాలా బాగా యాత్ర సాగుతున్నది. అగో చూడండి, జనాలు అలా వస్తున్నారు. అలాగలాగా రాత్రి సాయంకాలం ఆరు ఏడు గంటలు అవగానే విపరీతమైన జనం, ఎక్కడ చూసినా జనమే. ఇదండి ఈ గిరి ప్రదక్షిణం తాలూకా. ఈ ప్రదక్షిణ ద్వారా మనకు ముక్తి, ఆధ్యాత్మిక శక్తి, శాంతి, మోక్ష మార్గం ప్రసాదించబడుతుంది. భక్తులు భగవంతుడు అందరికీ సుబుద్ధిని ప్రసాదించాలని, సుఖశాంతులు కోరుకోవాలని మా SAK ఛానల్ తరపున మేము కూడా దేవుని కోరుకుంటున్నాం. ఓం నారాయణాయ, ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః, ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. భక్తులు విశాఖ నగరం కూడా శివపార్వతుల దర్శనం కొరకై బండి బృందాలు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మా యొక్క ఛానల్ ద్వారా ప్రసారం అవుతున్న ఈ విశాఖ సింహాచల గిరి ప్రదక్షిణ వీడియోని వీక్షించిన వారందరికీ మీరు మీకు ఈ లైక్ చేయండి, ఇంకా భక్తులు షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో కేవలం భక్తి డివోషనల్ పరంగా ఉన్న అనేక వీడియోలు వస్తూ ఉంటాయి. గుడి చిన్నదైనా పెద్దదైనా ఏ ఊరైనా సరే ఆ గుడి తాలూకా వివరాలన్నీ మీకు మేము అందిస్తుంటాము. Please watch and like, share, subscribe my channel. Okay viewers, thank you for watching.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Rama Lakshmana Janaki జై బోలో హనుమాన్ కి. హరే రామ హరే హరే రామ హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ.
మా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.